సార్ గుడ్ మార్నింగ్ సార్ ఈ రోజే కదా మా భార్గవ్ రిలీజ్ అయ్యింది భార్గవ్ రిలీజ్ అయి వెళ్ళిపోవడం కూడా జరిగింది ఏడు బాబాయ్ నువ్వు అనేది భార్గవ వెళ్ళిపోయాడా ఎటు వెళ్ళాడు సార్ భార్గవ ఆవేశంలో ఉన్నాడు ఆవేశంలో ఉన్నవాడు ఏ దిక్కుకు వెళ్తాడు ఎవరు చెప్పగలరు ఎక్కడే నువ్వు ఎక్కువ వాడెవడో జైలు నుంచి వస్తున్నాడని మమ్మల్ని పుట్టింటి పంపించేస్తారేటండి మా తమ్ముడు ఉద్యోగ ప్రయత్నం ఉన్నాడు కదా కనీసం వాడైనా దగ్గర ఎవే అవతల పోయిషన్ త్రిల్ అయిపోతుంట ఇంకా పురాణం చెప్తూ వెంటే నువ్వు కారు ఎక్కువ చేసుకో నాలుగు రోజులు అంటే గతం మర్చిపోతాడు అన్ని గొడవలు సర్దుకుంటాయి కన నీ అమ్మగారి పురాణం మీద కొత్త వెంటరా పోనీ అందరినీ పంపించేశావా పంపించేశాను తెచ్చే గారు నిన్ను చంపితే సాక్ష్యం కూడా లేకుండా చేసుకున్నావు గదరావా ఎవరైనా ఎవరి అయినా తప్పించుకోవచ్చు కానీ ఈ భార్గవరాముడి చేతుల్లో నుంచి తప్పించుకోలేరు రా నేను నీ పాలిటీ మృత్యుదేమో క్షమిస్తాను విధ్వంసకాండ పూర్తయ్యాక విశ్రమిస్తాను ఈ ప్రజ గదరా నీ దగ్గర లంచంగా తీసుకుందన్నా టీపీలే కదరా నాకు లంచంగా ఇచ్చానని చెప్పావు ఈ పనే కదరా నేను అవినీతితో తీసుకున్నాను ఈసీపీ ఫోన్ చేసి నేను నేను ముంటానని చెప్పాను చెప్పింది చెయ్యి అలో నమస్కారం నేను చెప్పి గాను నేను సదారం ని మాట్లాడుతాను ఆ బార్గవ గారి ఇంటి మీదనే తన దుక్కు రేడుకుట్టతానంద సటప్ ఇంతకు ముందు కూడా ఇలాగే అబద్ధాలడి అతన్ని జైలు పాల్ చేసారు ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు ఒకట్లే ఏమన్నాడు నా మాటలందంటే కరెక్ట్ అా నమ్ముడు కబటే ప్రతిరోజు వచ్చి నేను తనివేల్తాను బై బై రోజూనా అవును నిన్న ఇది నువ్వు నాకు ఇవన్నీ ఫ్రిడ్జ్ వీసీఆర్ టీవీ ఫ్యాను కొనుక్కోవడానికి కావలసిన డబ్బు ఇది ఇంటల్లుడిలా నిన్ను ఇంటికొచ్చి కొట్టిపోవడానికి మోటార్ సైకిల్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బుడికి అలాగా ఏ అమ్మాయి కురాలని మోసం చేసి కేసులోనూ నిలిపించావు ఆ పిచ్చి కూతురికి డైమండ్ నెక్లెస్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు ఎలా ఉంది మన త్రిల్లు అసలు థ్రిల్ అంటే ఎంత ఉంటుందని ఇప్పుడే తెలిసిందండి వస్తా మీకంటే బంజి పోట్లే ఇవ్వండి బాబు అన్నయ్యండి ఊరంతా వెతికండి ఎక్కడ కనిపించలేదు కనిపించలేదా అసలు జైలు నుంచి విడుదలయ్యాడా అయ్యాను నేను విడుదలవటమే కాదమ్మా చట్టం గొడుగులో న్యాయం ముసుగులో బందీగా ఉన్న ఈ వ్యవస్థకు గుణపాఠం చెప్పబోతున్నాను మమ్మల్ని లంచంగా తీసుకున్నానని ఒక రోజున ఈ ఇంట్లోనే ఈ చేతులకే సంఖ్యలు వేశారమ్మా అదే వస్తువులు ఇప్పుడు దౌర్జన్యంగా తెచ్చాను అడిగే దమ్మున్న వాడు లేడు ఎక్కడ పని ప్రశ్నించే హక్కున్న వాడు లేడు హక్కున్న వాడు మేము ఉన్నాను నువ్వు చెడిపోయి తీసుకొచ్చిన ఈ వస్తువులన్నీ స్వీకరించడానికి మేము సిద్ధంగా లేవు నువ్వు బట్టి బోడా శంకరుడివిరా ఇన్నేళ్ల నుంచి ఆటో నడుపుతున్నా నువ్వు నీ భార్య మెడలో చిన్న బంగారు పుగలిసైనా చేయించగలిగావా నేను చూడు జైలు నుంచి బయటపడ్డ కొన్ని గంటలు తిరగకుండా నా చెల్లెలికి కొన్ని వేలు విలువ చేసే బంగారు నెక్లెస్ తీసుకొచ్చాను ఈ ఖరీదైన సామాన్లు తెచ్చాను ఇంకా ఇవన్నీ చెప్పాలంటే తోపిడి అబద్ధం చెప్పాలంటే ఆగిపోయే చెప్పండి అబద్ధాలు చెప్పడంలో మీరు ఆడి తెరిపోయారు కదా ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చేవాడి కదా అనుభవం పెరిగింది ఇంకా మీ బుద్ధి పెడతరోలు పట్టకముందే పట్టక ముందే దాన్ని సక్రమ మార్గంలో పెట్టాలి పదండి గత ఏమిటి మీరు రాకపోతే నా మీదొట్టే పదండి హలో రాబాగవా కూర్చో సిడౌన్ ఎందుకు రమ్మన్నారట ఉద్యోగం కోసం నేను ఒకసారి ఇంటర్వ్యూ చేశాను మరొకసారి ఇంటర్వ్యూ చేయాలని రమ్మన్నాను నేను ఇంటర్వ్యూలకు వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను ఈ ఇంటర్వ్యూ ఉద్యోగం కోసం కాదు భార్గవ నీ జీవిత భాగస్వామిని ఎంచుకోవడం కోసం అంటే మా అన్నయ్య కూతురు లతను నీకిచ్చి వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు ఈ పెళ్లికి భార్గవ ఇష్టపడటం లేదు భార్గవ నీ సమాధానం అనాలోచితంగానో ఆవేశంగానో చెప్పింది కాదు సునీత పుత్ర బంగారం తూచినట్టు తూచి నిర్ణయించుకున్నది భార్గవ నువ్వు తీసుకునే నిర్ణయానికి నీ బంగారు భవిష్యత్ ఏమవుతుందో ఆలోచించావా బాగుపడుతుంది భార్గవ అవును సార్ లత తండ్రి దగ్గర ఉద్యోగిగా పనిచేస్తూ నేను లంచగొండికి అరెస్ట్ అయ్యాను లత పిన్న తండ్రి నన్ను కోర్టు నుంచి జైలుకి తీసుకెళ్ళాడు సంఖ్యలు వేసిన చేతులు ఈ కాళ్ళు కన్యాదానం చేయించగలవా అంటే మేము నిన్ను కాపాడలేకపోయినందుకు నాశనం చేస్తావా లేదు నా జీవితాన్ని నాశనం చేసుకోవడానికి సిద్ధపడ్డాను నేను ఎక్కి వెళ్ళాలనుకున్నది పూల అయితే లతను నిస్సందేహంగా తీసుకెళ్లే కానీ నేను నడవబోయేది ముళ్ళకంచం మీద లతను అందుకే నాతో తీసుకెళ్ళలేకపోతున్నాను తీసుకుంటే నేనేం కావాలి మరో మనిషిని పెళ్లి చేసుకో మరో పెళ్లి చేసుకోవాలా ఎంత తేలిక నో భార్గవా నువ్వు నా శ్రేయస్సు కోరే చెప్తున్నావా నీ శ్రేయస్సు కోరుకోకపోతే వెంటనే నేను పెళ్లి చేసుకునేవాడిని